నమస్తే. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కీ రోల్ ప్లే చేసిన వ్యక్తి అంటే జనసేన అధినేత pawan kalyan అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎన్నికలకు రెండేళ్ల ముందు టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యి జైలుకెళ్లిన నేపథ్యంలో రాష్ట్రంలోని ప్రజలకి ప్రతిపక్షం తరపున టీడీపీ జనసేన రాబోయే ఎన్నికల్లో కలిసి పోటీ చేయనున్నట్లు ప్రకటించారు. ఇకపై టీడీపీ జనసేన కలిసి కార్యక్రమాలు చేస్తాయని ప్రకటించారు. దీంతో టీడీపీ జనసేన క్యాడర్ ఫుల్ ఖుషీలో ఉండటమే కాకుండా టీడీపీ జనసేన క్యాడర్కి నమ్మకం కలిగించేలా వ్యవహరించారు. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో టీడీపీ జనసేన కలిసి ఎన్నికల్లో పోటీ చేశాయని స్పష్టం చేశారు. ఈలోగా టీడీపీ జనసేనతో పాటు బీజేపీని కూడా కూటమిలో చేర్చడానికి సాయశక్తులా కృషి చేసిన పవన్ అందులో సక్సెస్ అయ్యారు. ఎన్నికల్లో టీడీపీ జనసేన బీజేపీ కలిసి పోటీ చేశాయి. అందులో భాగంగా జనసేన ఇరవై ఒకటి ఎమ్మెల్యే స్థానాలను రెండు లోక్సభ స్థానాల్లో పోటీ చేయగా వాటన్నిటిలోనూ విజయం సాధించింది జనసేన. దీంతో జనసేన అధ్యక్షులు pawan kalyan ఉప ముఖ్యమంత్రిగా, మరో ఇద్దరు మంత్రులుగా జనసేన ఎమ్మెల్యేలకి అవకాశం కల్పించారు. తనను ఎన్నికల్లో గెలిపించిన నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపేందుకు బుధవారం సాయంత్రం పిఠాపురంలో వారాహి బహిరంగ సభను pawan kalyan నిర్వహించారు. చంద్రబాబు తాను ఆర్థిక లోటులో ఉన్న రాష్ట్రాన్ని ఎలా బయటకు తీసుకురావాలని ఆలోచిస్తున్నామని, నిధులు తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటామని తెలిపారు. మీరంతా పిఠాపురం ఎమ్మెల్యే తాలూకనే, కానీ నాకు చెడ్డ పేరు తీసుకురాకండి. రవాణా శాఖ అధికారులు మీ నెంబర్ ప్లేట్లు చూసి అడిగినా వన్ వేలో తప్పుగా వెళ్లి పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అనొద్దు. చట్టాలు పాటించండి. మీకు అంతా సరదాగా ఉంటే నేను కొన్న స్థలంలో బైకులు తిప్పుకోండి. మీరు బాగుండాలనే నేను కోరుకుంటా అని pawan kalyan అన్నారు. పవన్ పిఠాపురంలో ఉండడు, హైదరాబాద్లో ఉంటాడని వైసీపీ నేతలు విమర్శించారని, కానీ తాను పిఠాపురంలో మూడున్నర ఎకరాలు కొని ఈ రోజే రిజిస్ట్రేషన్ చేయించుకున్నానని తెలిపారు. త్వరలో ఇల్లు, క్యాంప్ ఆఫీస్ నిర్మాణం చేసుకుంటానని తెలిపారు. వినతుల స్వీకరణకు ఐదుగురిని నియమించారని కూడా తెలిపారు. అలాగే రాష్ట్రంలో వైద్య, విద్య, అపహరణలు, దాడులు, ఉపాధి తదితర సమస్యలకు ప్రాధాన్యం ఇస్తామన్నారు. చంద్రబాబు అనుభవం, కార్యదక్షత ప్రభుత్వాన్ని నడిపించగలవని నమ్మకాన్ని ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఉందని తెలిపారు. కనీసం దశాబ్దంన్నర మీరు మమ్మల్ని గుండెల్లో పెట్టుకునేలా పాలన అందిస్తామని తెలియజేశారు.